స్టార్ మాలో ప్రసారమయ్యే Chinni serial super duper hit serial. అయితే ఈ సీరియల్కు ప్రధానంగా ఎందుకు అంత వ్యూవర్షిప్ వచ్చింది అంటే ఫస్ట్ పాయింట్ స్టోరీ అయితే సెకండ్ పాయింట్ మన కావ్య. అవును, కావేరిగా కావ్య నటిస్తున్న పాత్ర నెక్స్ట్ లెవెల్. స్టార్టింగ్ అంటే ఈ సీరియల్ స్టార్టింగ్లో ఒక తెల్ల చీర కట్టుకుని ఒక ఖైదీలాగా ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత మాత్రం అత్యద్భుతమైన ఎక్స్ప్రెషన్స్తో ఇరగదీస్తూ వచ్చింది కావ్య. అయితే ఇక మరొక ప్లస్ పాయింట్ ఏంటి ఈ సీరియల్లో అంటే చిన్ని. చిన్ని సీరియల్లో చిన్ని ప్రధాన క్యారెక్టర్ కాబట్టి బాగుంటుంది. అయితే కొన్ని రోజుల క్రిందట అంటే 1.5 మంత్ బ్యాక్ ఆ సీరియల్లో ప్రధాన క్యారెక్టర్ సత్యం బాబుని చంపేసి ఆ క్యారెక్టర్ని లేపేశారు. సరే, పెద్ద క్యారెక్టర్ లేపేశారు, ఇంకేం ట్విస్ట్ తిరుగుతుందిరా బాబు అనుకునే లోపు కావ్య క్యారెక్టర్ కూడా తీసేశారు 2 డేస్ బ్యాక్. దీంతో ఇక కావ్య అంటే మన కావ్యశ్రీ, కావేరి క్యారెక్టర్లో నటిస్తున్న కావ్యశ్రీ ఏమందంటే, మీరు నా క్యారెక్టర్ అయిపోయిందని చాలా బాధపడుతున్నారు, నాకు ఆ విషయం అర్థమైంది. ముఖ్యంగా చెప్పాలి అంటే నేను సీరియల్లో ఎప్పుడు బయటకు వచ్చేస్తాము, ఎప్పుడు సీరియల్లో ఉంటాము అనేది మా చేతుల్లో ఉండదు. మేము కూడా మీలాగే సీరియల్ మీద చాలా ప్రేమను పెంచుకుంటాం. ఆ సీరియల్లో ఎక్కువ కాలం నడవాలని, అదే మాకు ఒక కెరియర్గా ఉంది కాబట్టి ఎక్కువ రోజులు ఉండాలని మేము కోరుకుంటాం. కానీ అది ఎప్పుడూ జరగదు. ఎందుకనంటే ఒక సీరియల్లో కంటిన్యూస్గా 4-5 ఏళ్ల పాటు నటించారంటే వాళ్ళు చాలా అదృష్టవంతులు. నాకు ఆ అదృష్టం లేదని అనిపించింది. కానీ జనరేషన్ చేంజ్ అని డైరెక్టర్ గారు చెప్పినప్పుడు చాలా బాధపడ్డాను. కానీ మీరు బాధపడ్డా కూడా నాకు తెలిసి రాబోయే రోజుల్లో ఒక అద్భుతమైన శుభవార్తతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకైతే నేను చెప్పగలను. కానీ చిన్ని సీరియల్లో కావేరి పాత్ర నుంచి నేను తప్పించుకోవడం బాగా బాధగా అనిపిస్తుంది. ఆ క్యారెక్టర్ని నేను ఎంతగా మిస్ అవుతున్నానో నేను మాటల్లో చెప్పలేను. అయితే కావేరి క్యారెక్టర్లో నేను నా క్యారెక్టర్ని ఎక్కువగా చూసుకుంటూ ఉంటాను. ఎక్కువగా ఫైట్ చేసే పాత్రలో నేను ఎక్కువగా కనిపిస్తూ ఉంటాను. ఇక ఈ సీరియల్లో నేను మరి ఇంకెంత ఎవరినైనా మిస్ అయ్యాను అంటే అది చిన్నినే. చిన్న పాప శ్రీదేవి ఎంతో బాగా నటిస్తుంది. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మదర్, వాళ్ళ సిస్టర్ కూడా నాకు చాలా క్లోజ్ అయిపోయారు. అయితే రాబోయే రోజుల్లో మాత్రం చిన్ని సీరియల్లో ఒక మంచి శుభవార్తతో నేను మీ ముందుకు మళ్ళీ వస్తాను అంటూ చెప్పింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.